నన్నుది.
ఏ పక్కన పక్కన పెట్టండి రా, చేతులు పట్టుకోండి.
హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ మా ఏరియా అంగన్వాడి సెంటర్కి వచ్చిన తల్లిపాల వారోత్సవాల గురించి వాళ్ళు వారోత్సవాలు చేసుకుంటారు.
చేతులు పట్టుకోండి రా, పక్కన కింద అందరూ.
ఏ విధంగా మా సిస్టర్ ఆశా వర్కరు, ఏఎన్ఎం సిస్టరు
అరే పిల్లలు మీద పెట్టుకోండి. చేతులు పెట్టుకోండి. ఇట్లా కూర్చొని ఇవ్వాలంటే తల్లి పడుకొని ఏ రోజు కూడా బేబీకి పాలు ఇవ్వకూడదు. ఏటవాలుగా బేబీని కూర్చోబెట్టి ఏటవాలుగా మనం
ఫస్ట్ రొమ్ములు అనేటివి మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పిల్లలకు మనం ఏం చేస్తాం, చాలామంది ఏం చేస్తారంటే ఒక రొమ్ము ఇచ్చిన కొద్దిసేపటికే తీసి ఇంకొకటి ఇస్తాను.
ప్రిన్సిపాలే కానీ ఆయన చూసుకుంటారు
అట్లా కాకుండా ఒక రొమ్ములో ఫస్ట్ వాటర్ వస్తుంది, దాని తర్వాత కొంచెం జీలుగుల్లాగా వస్తుంది, లాస్ట్కి వచ్చేటి పాలు. ఈ ఫస్ట్ రెండు స్టెప్పులు వచ్చేటి పిల్లలకి ఏమాత్రం బలం ఉండదు. కాబట్టి ఫస్ట్ రొమ్ము మొత్తం అయిపోయిన దాకా ఇచ్చేసి నెక్స్ట్ ఇంకో రొమ్ము ఇవ్వాలి. అట్లయితేనే పిల్లలకు విటమిన్స్ పోషకాలు మొత్తం లభిస్తాయి. ఇది ఒకటి టీచర్ వాళ్ళకి చెప్పలేదు కావచ్చు,
చెప్పు రాలే.
ఇది మాత్రం గుర్తుపెట్టుకొని. చాలామంది ఏం చేస్తారు, అందట్లేవు పిల్లలకి.
మరి అట్లా ఒక రొమ్ము ఇచ్చేలోకి రెండు రెండు పోతారు.
ఓ అమ్మా ఎవర్రా?
లేదంటే తప్పితే డాక్టర్ సలహాతోటి టీకాలు వేయించుకోవాలి.
గుడ్ బాయ్ కదా నువ్వు, బ్యాట్ వాళ్ళ గుడ్ బాయ్, గుడ్ బాయ్
లేదు అంటే టైం ప్రకారం వాళ్ళకి టీకాలు వేయించుకుంటే వాళ్ళకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
మా నాన్న బంగారం రాజానే పెట్టిండు బంగారం.
వాళ్ళకి ఏదన్నా వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఉంటుంది. అంతేగాని మా పిల్లోడికి ఇప్పుడు జలుబు ఉంది, జ్వరం ఉంది, మోషన్స్ అవుతాయి అని వేయించే టైంకు మించి మళ్ళీ వేయించిండ్రనుకో, అప్పుడు వ్యాక్సిన్ వేసినా వాళ్ళకి లాభం ఏమి ఉండదు.
ఫోటో పెట్టినావా? ఆయన ఎవరు? సందీపేనా?
వాళ్ళకి అందే విటమిన్స్ కానీ అవి వాళ్ళకి బలం కానీ అందదు. కాబట్టి టైంకు టీకాలు వేపియండి. పిల్లలకి ఏమన్నా 2-3 రోజులకు మించి జ్వరాలు తగ్గకపోతే మాత్రం కంపల్సరీ టెస్టులు చేయించి మెడిసిన్ వాడండి.
అలా వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలు అవి తాగడం వల్ల వాళ్ళు బలంగా ఉంటారు. కొంతమంది తల్లులు పాలు రావట్లేదని చాలా మంది చెప్తారు, కానీ వాళ్ళు ఇచ్చే కొద్దీ పాలు జల పెరుగుతూ ఉంటుంది. కంపల్సరీ తల్లి పాలే ఇవ్వాలి 6 నెలల వరకు. 6 నెలలు దాటినాక అనుబంధ ఆహారం అంటే.
చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ రోగం వచ్చినా కూడా తల్లిపాలు తాగిన వాళ్ళు తొందరగా కోలుకుంటారు. అదే తల్లిపాలు ఇయ్యని వాళ్ళకు అనారోగ్యాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి తల్లిపాలకు చాలా తల్లి పిల్లలు వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చి తల్లిపాలు ముఖ్యంగా 3 సంవత్సరాలు ఇవ్వాలి. మేము 2 సంవత్సరాలు ఇస్తాం, సంవత్సరాలు అంటారు, కానీ మీరు 3 సంవత్సరాలు ఇచ్చిన పిల్లలను చూడండి, గట్టిగా ఉంటారు. సంవత్సరాలు బంద్ చేసిన పిల్లలు చూడండి, వాళ్ళు జ్వరం వస్తే ఊరికే హాస్పిటల్కే పోతారు.
నేను రాగలే.
కాబట్టి ముఖ్యంగా తల్లిపాల వలన మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఏయ్
ఈ అంగన్వాడీ టీచర్ కూడా ఎవరైనా కూడా కడుపుతోటి ఉన్న వాళ్ళు వచ్చి నమోదు చేయించుకోండి. దాని వలన కూడా అంగన్వాడీ పౌడర్లో చాలా పోషకాలు ఉంటాయి, ఎవరికి తెలియదు అసలు. మేము చిన్నప్పుడు వాటి కోసం ఏం చేసే సెంటర్లో కుడికేది చిన్నపిల్లలప్పుడు. దానికి దాంట్లో పోషకాల వల్ల నువ్వు బయట కొనుక్కునే ఫుడ్ కంటే దీంట్లో బాగా దొరుకుతుంది.
బాలామృతం.
ఎందుకు అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల గురించి చాలా చక్కగా వివరించారు. మరి ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి.